Rahasyavaani ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఇస్కాన్ నుంచి వచ్చిన ప్రణవానంద ప్రభు గారు ఉన్నారు. ఆయన ముంబైలోని గోవర్ధన ఎకో విలేజ్లో సేవలు చేస్తూ ఉంటారు. అలాగే ఆయన భగవద్గీత గురించి, శ్రీకృష్ణుడి లీలల గురించి, ఆయన తత్వాల గురించి, అలాగే రామాయణం, మహాభారతం గురించి చాలా వివరంగా ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. ఈరోజు మనతో పాటు ఆయన rahasyavaani స్టూడియోకి వచ్చారు. ఆయన ద్వారా ఈరోజు మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, అన్య మతస్థులు హిందూ సాంప్రదాయాల్లాగే పూజలు అవన్నీ చేస్తూ వాళ్ళ దేవుళ్ళని ప్రచురం చేస్తూ ఉంటున్నారు. అంటే ఎలాగంటే ఇప్పుడు అయ్యప్ప అయ్యప్ప స్వామి దీక్షలాగా వాళ్ళు కూడా మాల వేసుకోవడం, అలాగే వాళ్ళు కూడా పూజలు చేయడం ఆ పేరు పెట్టుకుని ఇలా చేస్తూ ఉంటున్నారు. దీని గురించి మీరు ఎలా వివరిస్తారు గురుగారు?
మీకు ఒక ఆశ్చర్యం ఏంటి అంటే అండి, ఏ ప్రిన్సిపల్స్ని అయితే వాళ్ళు మన సాంప్రదాయంలో మన ధర్మంలో తప్పు అని అంటున్నారో దాన్నే వాళ్ళు అనువర్తిస్తూ ఉన్నారనమాట.
అనువర్తిస్తున్నారు.
వాళ్ళకి ఏంటంటే అండి, మనకి వాళ్ళ సాంప్రదాయం ఇప్పుడు చూడండి, చాలామంది అంటారు ఇస్కాన్ డివోటీస్ మీరు చూసారనుకోండి, వెస్ట్రన్ కంట్రీస్లో చాలామంది హరే కృష్ణ డివోటీస్ ఉంటారనమాట.
వస్తూ ఉంటారు.
సో మెనీ ఫారెనర్స్, వాళ్ళందరూ ఇన్స్పిరేషన్తో వాళ్ళు మన కృష్ణ భక్తిగా మారుతూ ఉంటారు, హిందువులుగా హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని స్వీకరిస్తూ ఉంటారు.
అవును, ఇస్కాన్కి వస్తూ, అవును, మారుతూ ఉంటారు.
చాలామంది అడిగే ప్రశ్న ఏంటి అంటే, మీరు ఎలా కన్వర్ట్ చేస్తారండి అని అంటారనమాట. సో మనం ఎవ్వరం కన్వర్జన్ చేయమండి. We preach Bhagavad Gita. భగవద్గీతలో ఉన్న విషయాలను, ఆ ఫిలాసఫీ ఆఫ్ కృష్ణ మెసేజ్ దాన్ని మేము ప్రజెంట్ చేస్తాం. వాళ్ళు ఆ ఫిలాసఫీని అర్థం చేసుకొని సనాతన ధర్మమే దారి అని తెలుసుకొని వాళ్ళు కృష్ణ భక్తులుగా మారుతారు. కానీ ఇక్కడ జరిగే ప్రచారం ఏంటో తెలుసా అండి, మేము ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళి ఆ డైరెక్టర్తో మాట్లాడుతున్నప్పుడు ఆ డైరెక్టర్ అన్నారు, మీరు కిందికి వెళ్ళి చూడండి, జనాలు తిరుగుతూ ఉంటారు, అందరు పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి మేము మీకోసం ప్రార్థన చేస్తాం, మేము మీకోసం ప్రార్థన చేస్తాం అంటారు. అయ్యా వంద మందిలో కనీసం పది మంది అయినా డాక్టర్ వల్ల బయటపడతారు కదా, వాళ్ళందరూ మే వల్లనే బయటపడ్డారు అని వాళ్ళని తీసుకెళ్ళిపోతారు అని అంటారు అన్నమాట.
అయ్యో,
కాబట్టి మనకేంటంటే అండి, కేవలం నీ కోరిక నెరవేరితే చాలు, అదే గొప్ప విషయము అన్నట్టుగా జనాల్ని మారుస్తూ ఉంటారనమాట. And now we see so many superstitions కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ నీళ్లు తీసుకోండి, ఈ ఆయిల్ తీసుకోండి, ఇది చేయండి, అది చేయండి అని కూడా మారుస్తూ ఉన్నారు జనాలందరినీ కూడా. కాబట్టి వాళ్ళ ఫోకస్ ఏంటి అని అంటే, హుక్ are crook వాళ్ళని ఎలాగైనా సరే మార్చేయాలి, కన్వర్ట్ చేసేయాలి, దాని తర్వాత డబ్బులు సంపాదించాలి వాళ్ళ లోపల నుంచి.
కన్వర్ట్ చేసేయాలన్నదే ఏం డబ్బులు సంపాదించాలి,
కాబట్టి వాళ్ళకి ఎక్కడి నుంచో డబ్బులు వస్తాయి, ఇవన్నీ మాకు తెలియదండి, ఎవరో చెప్తూ ఉన్నారనమాట. డబ్బులు వస్తూ ఉంటాయి, ఆ డబ్బుల్ని ఆ డబ్బులతో ఇంతమందిని మార్చాలి అని వాళ్ళందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒకసారి మారే వాళ్ళకి బుద్ధి ఉండాలి కదా.
అవును అవును
హిందువులుగా పుట్టాము, తల్లిదండ్రుల్ని మీరు ఎలా అయితే మార్చుకోరో ధర్మాన్ని మార్చుకోకూడదు అనే ఇంకిత జ్ఞానము, లాయలిటీ మన వాళ్ళ లోపల ఉండాలి. అది వేరే వాళ్ళని తప్పు అనకూడదండి. మనం నిజంగా చెప్పాలి అంటే మన వాళ్ళ యొక్క అజ్ఞానము, మన వాళ్ళ యొక్క ఇగ్నోరెన్స్, అదే దీని అందరికీ దారి.
కరెక్ట్.
కాబట్టి మీరు ఎక్కడైతే తప్పు చేస్తున్నారు అని చెప్పి ఇది తప్పు అని తీసుకెళ్ళి అదే తప్పు వాళ్ళతో చేయిస్తున్నారు అని అంటే ఇంకా దానివల్ల మనం ఏం మాట్లాడతాం చెప్పండి.
మనలో మార్పు రావాలి.
కాబట్టి ప్రతి హిందువు కూడా జాగరూకం అవ్వాల్సిన సమయం వచ్చింది. మీ ధర్మం, మీ దైవం, మీ సంస్కృతి, మీ సాంప్రదాయాలను మీరు నమ్ముకోకపోతే, మీరు కాపాడకపోతే ఇలానే అవుతుంది. ప్లస్ కేవలం భగవంతుడు అనేవాడు మనల్ని కోరికల్ని తీర్చే ఒక ఏటీఎం మషీన్గా వాడుకోవటం మనం ఆపాలి. ఆధ్యాత్మికవేత్తలు కూడా భగవత్ తత్వం అంటే ఏంటి, నిజమైన భగవంత్ తత్వం ఏంటి, స్వామిని ఎలా ఆశ్రయించాలి, ప్రేమపూర్వకంగా నేర్పించాలి. భగవద్గీత, భాగవత, రామాయణుల యొక్క ప్రచారం జరగాలి. అప్పుడే హిందూ అనేవాడు జాగరూకం అవుతాడు. లేకపోతే ఇక్కడ నాకు ఇది దొరుకుతుంది, ఇక్కడ దొరకకపోతే ఇంకొకటి దొరుకుతాయి. ఎందుకంటే వాడికి లాయల్టీ లేదు కదండి, బ్రెయిన్ లేదు కదా.
కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి అందుకే జనాల్ని పశువుల్లా మారవడానికి తయారు చేస్తున్నాను అనమాట. గొర్రెలు అలా ఇలా అంటారు కదా కొంతమంది.
అవును అవును.
కాబట్టి నువ్వు మనిషిగా అవ్వకపోతే గొర్రెగా మారాల్సిందే. కానీ నీకు మనిషి ఉంది అని అంటే మనిషి బుద్ధిని ఉపయోగించాలి. కాబట్టి నీ ధర్మం ఏంటో నువ్వు తెలుసుకో, మీ ఆధ్యాత్మిక యొక్క మార్గం యొక్క వైభవం ఏంటో మనం తెలుసుకోవాలి. కాబట్టి సనాతన సంస్కృతి విశేషమైన ధర్మం, ఎవరికైనా దిక్కు మనమే అండి. కాబట్టి వాడు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా సరే మళ్ళీ మన సాంప్రదాయం మన ధర్మం దగ్గరికి రావాల్సిందే. కాబట్టి మన మన వైభవాన్ని తెలుసుకుందాం. ప్రతి హిందువు కూడా ఒక మంచి ఆధ్యాత్మిక తత్వములను నేర్చుకుంటూ ఒక మంచి భగవత్ మార్గంలో ముందుకెళ్ళే విధంగా మనం ప్రయత్నం చేయాలి. లేకపోతే ఈనాడు కాదు రేపు ఎప్పుడో ఒకరోజు మనం వేరే వాళ్ళ ధర్మాన్ని ఆశ్రయించాల్సి వస్తుందన్నమాట. కానీ అలా చేయకుండా వాళ్ళు చేసే మోసాలను గ్రహిస్తూ, వాళ్ళు చేసే నాటకాలను ఇప్పుడు I don't think ఈ టైంలో ఇంత సైంటిఫిక్గా మనం ముందుకెళ్తున్న సమయంలో, ఇన్ని విషయాలు క్లియర్గా ఉన్న సమయంలో కూడా జనాల్ని ఇలా మోసం చేస్తున్నారు కొంతమంది పేరుతో అని అంటే, మేము అప్పుడప్పుడు మాకు పంపిస్తూ ఉంటారనమాట యూట్యూబ్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు.
అవును అవును.
అరే ఇంతమంది అసలు ఇలాంటి యాక్టింగ్ డ్రామాల్ని ఎలా నమ్ముతున్నారు అని మాకైతే ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి మనకి నిజంగా బుద్ధి ఉందా, బుద్ధి ఉంటే దాన్ని ఉపయోగిస్తున్నావా అని పెద్ద ప్రశ్న అయిపోయింది అనమాట. But you see people who are going there are not intelligent people. ఒకవేళ ఇంటెలిజెంట్ అయి ఉంటే వెళ్ళరు.
వెళ్ళరు, అసలు వెళ్ళరు, అటుపక్కే వెళ్ళరు.
కాబట్టి తెలివి ఉపయోగిస్తాం, మనం చదువుకున్నా మనకి జ్ఞానం ఉంది, మనకి ఏంటి విచక్షణా శక్తి ఉన్నవాడు ఎవ్వరూ కూడా ధర్మాన్ని మార్చుకోరు, unless and until you are philosophically convinced. కానీ ఫిలాసఫీ అవసరం లేదు, ఏదో స్టేజ్ పైన డ్రామాలు చేస్తారు, అరుస్తారు, ఎగురుతారు, మీకు ఇది అయిపోయింది మాకు అది అయిపోయింది అనగానే వెళ్ళిపోతుంది. కాబట్టి this is most unfortunate situation. ప్రతి హిందువు, ప్రతి ఆధ్యాత్మికవేత్త వాళ్ళ యొక్క కర్తవ్యంగా తీసుకోవాల్సింది ఏంటి అని అంటే మన ధర్మం గురించి మంచి విషయాలు, మన ధర్మం ఏంటో యాజ్ it ఈస్గా ప్రయత్నం చేయండి. కేవలం కోరికలు తీర్చుకోవడానికి దేవుడు అన్న విషయం పక్కన పెట్టండి, అప్పుడే మన ధర్మం రక్షింపబడుతుంది, లేకపోతే there is no hope.
కాదు, Philosophy అంటే నేర్చుకోవాలి, అప్పుడే మనకి తత్వాన్ని నేర్చుకోవాలి.
తత్వాన్ని వినాలి. ఏంటి ఫిలాసఫీ? ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. నాకు కష్టం వస్తుంది అని అన్నప్పుడు ఈ ప్రపంచం మొత్తం కష్టాలతో నిండి ఉంది, నీ కర్మ నీ దగ్గరకు వస్తుంది. Every action has equal and opposite reaction. నీ కర్మ నీ దగ్గరకు వచ్చినప్పుడు అనుభవించు, మళ్ళీ తప్పు చేయకుండా ఉండు అని చెప్పాలి.
అంతే.
అంతేగాని నీకు ఈ కష్టం వస్తే ఈ పరిష్కారం, ఈ చిట్కా, ఈ మంత్రం చేసే పోతుంది అనగానే వాడికి ఇక్కడ పోదు, ఇంకొకరి దగ్గరికి వెళ్తే పోయింది. కాబట్టి అయ్యా పోయిందా పోతుందా కాదు, నీ కర్మ నీ దగ్గరకు వస్తుంది, ఈరోజో రేపో రావాల్సిందే. కాబట్టి ఆ యొక్క ఫిలాసఫీ, ఆధ్యాత్మికవేత్త, ఒక గురువు అనేవాడు ఏం చేస్తాడో తెలుసా అండి? అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురువు అనేవారు మన హృదయంలో ఉండే అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానంతో ఒక దీపాన్ని, జ్ఞాన దీపాన్ని వెలిగించాలి. అంతేగాని చిట్కాలు, పరిష్కారాలు, పరిహారాలు చెప్పేవాడు గురువు కాదండి. కాబట్టి we are all fascinated, we are all overwhelmed by ఎలా నా జీవితంలో కష్టాలు పోయి సుఖాలు రావాలి.
సుఖాలే రావాలి.
కానీ కృష్ణుడు భగవద్గీతలో ఈ ప్రపంచానికి పెట్టిన పేరు దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచంలో ఉన్నంతసేపు మనకు కష్టాలు వస్తాయి, ఎందుకంటే నీ కర్మ ఉంది కాబట్టి. మనం చేయాల్సింది ఏంటంటే భగవంతుని ఆశ్రయించాలి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. స్వామిని ఆశ్రయించినప్పుడు ఎటువంటి బాధలు మనకు ఉండవు. ఆ స్వామి యొక్క భక్తి తత్వం, ధర్మం నిజంగా ఏదైతే ధర్మ సారాంశం ఉందో ఆ సారాంశాన్ని తెలపడానికి ప్రతి ఆధ్యాత్మికవేత్త, ప్రతి హిందూ ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అలా మనం జాగరూకం చేస్తామో అప్పుడు తప్పకుండా మన ధర్మం నిలబడుతుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
హరే కృష్ణ.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.